సార్, ఉమ్మడి తల్లి సుఖీభవకి మా దగ్గర టోటల్గా five thousand four hundred and forty nine ఉన్నాయి సార్. వీటి కానీ ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్నప్పుడు వాళ్ళ అంగీకారం ఇవన్నీ తీసుకోవడానికి కొంచెం అక్కడ ఇష్యూస్ ఉన్నా కాకుండా
ఫస్ట్ ఫిఫ్త్ మ్యూటేషన్స్కి మిగిలిన అన్నీ కూడా మీరు టోటల్గా కంప్లీట్ చేసుకొని సిపిఓ వాళ్ళంతా వెళ్ళిపోయాక మిగతా రెండు మూడు రెవిన్యూ ఐటమ్స్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు మీరు తెచ్చిన అనాలిసిస్ ఇస్తారా ఒకసారి?
చేస్తున్నాం సార్.
ఆ?
అడిషన్స్
చేయగలుగుతున్నారా?
ఆ బ్యాగ్
జరుగుతున్నాయి సార్. సార్, అడిషన్స్కి నిన్న ఆప్షన్ ఇచ్చారు.
అడిషన్స్తో పాటు డెలిషన్స్కి
డిలీషన్కి వీళ్ళ ఎంపీడీఓ లాగిన్లో కింద ఒక ప్రొఫార్మాలో రీజన్ ఎంటర్ చేసి, రీజన్ మెన్షన్ చేసి చేయమని చెప్పి చెప్పారు సార్.
మీరు ఎవరైనా పక్కన కూర్చొని చూసారా సిస్టంలో?
డిలీషన్ ఆప్షన్స్, ఎడిట్ ఆప్షన్స్ రెండు చేస్తున్నాం సార్. చేసినాకే గ్రామ సభ అప్రూవ్ చేసుకుంటున్నాం సార్.
వాటి గ్రామ సభలు, గ్రామ సభ డేట్ కూడా ఇచ్చారు కదా, ఎప్పుడు జరిగినాయా మరి?
అవును సార్, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఒకటి సార్. జరుగుతున్నాయి సార్.
జరుగుతున్నాయి సార్, ఫోర్ ఫైవ్ డేస్ నుంచి.
ఆ, ప్రతి చోట గ్రామ సభ పెట్టేసుకొని ఎక్స్క్లూజన్, వీటిలో ఎక్స్క్లూజన్స్ అడిషన్స్ జరగాలి.
అవును సార్.
ఇది ఒకటి మీరు చేయాలి. ఇంకా మార్గదర్శుల విషయానికి వస్తే ఎక్కడ కూడా మార్గదర్శుల్లో టెన్ లేదా ట్వెల్వ్ ఫ్యామిలీలకు మించకుండా ఉండాలి ఇండివిజువల్ అయితే.
Okay sir.
Individual అయితే ఒకవేళ ట్రస్ట్ కానీ, ఏదైనా ఫర్మ్ కానీ, ఏదైనా కంపెనీ కానీ, ఫౌండేషన్ కానీ అయినట్టయితే you can give fifty, hundred or entire village ఇచ్చినా నాకేం అబ్జెక్షన్ లేదు దీని వరకు. ఇండివిజువల్ ఇండివిజువల్ చూసుకుంటే ఆదాయం ఫిఫ్టీ ల్యాక్స్ పర్ యాన్నం కన్నా తక్కువ ఉంటే ఇండివిజువల్ వద్దు, అంతకన్నా తక్కువ వాళ్ళని తీసుకోవద్దు. ఎన్ని ఎలిజిబుల్ అయినాయి మీ దగ్గర?
వన్ వన్ సిక్స్లో ఇంకా రాలేదు సార్. యాక్చువల్లీ వాళ్ళు ఇంకా చేస్తున్నారు, అప్లికేషన్స్ రావాలి. రేపల్లె ట్వంటీ.
మీకు ఇక్కడ రేపల్లె వన్ ఫార్టీ ఫోర్ అని ఉన్నాయి మీకు ఉన్నవి.
అవును సార్. ఇండివిజువల్గా చూస్తే నాకు మ్, చుండూరు ఫిఫ్టీ సెవెన్ అట్లాగా డివైడ్ అయ్యి ఉన్నాయి సార్. రేపల్లె రూరల్ నుంచి ట్వంటీ నైన్ ఉంటే నాకు ట్వంటీ నైన్ ఫిజికల్ ఫైల్స్ వచ్చాయి. దాంట్లో రెండే ఎలిజిబుల్, మిగతావన్నీ ఇన్ఎలిజిబుల్.
అర్బన్వి
అర్బన్వి వన్ వన్ సిక్స్ ఇంకా రావాలి సార్. చెప్పా దగ్గర అన్ని డేటా అంతా విఆర్ఓని వాళ్ళ వార్డ్ సెక్రటరీని పంపించి కరెక్ట్గా ఉందా లేదా, వాళ్ళు ఎలిజిబులా కాదా అని వాళ్ళు ఫిగర్ అవుట్ చేస్తున్నారు.
అందులో ఒక నూట తొమ్మిది ఎంక్వైరీ చేశాం సార్. చేస్తే నలభై ఐదు ఎలిజిబుల్ వచ్చాయి సార్. ఇన్ఎలిజిబుల్ అరవై నాలుగు, ఇంకా ఒక ముప్పై ఎంక్వైరీలో ఉన్నాయి సార్. ఒక పద్నాలుగు అయితే మనం మెర్జ్ చేసి.
ఫిజికల్గా మీరు ఫిజికల్గా ఏం తీసుకోలేదా?
లేదు సార్, ఆన్లైన్ అప్లికేషన్.
చేయండి, మీ ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ ముందు తేల్చేసుకొని ఆ ఎలిజిబుల్ వాటికి ఎక్కడైతే మీకు can be merged అని మీ స్థలాలు వేకెంట్ ఉన్నాయో వాటికి లింక్ చేసుకుంటూ ఈ ఎక్సర్సైజ్ కంప్లీట్ చేసి వచ్చి నాకు ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ ఎలిజిబుల్ ఈ విలేజ్లో, ఈ విలేజ్లో నాకు లేఅవుట్ వేకెంట్ ఉంది, ఈ విలేజ్లో నేను రెండింటిని మెర్జ్ చేసి కూడా ఇవ్వగలుగుతాను, ఈ విధంగా వీళ్ళు ఇక్కడ ప్లేస్ అవుతున్నారు ఈ ఈ విలేజ్లో, ఇట్లా ఈ విలేజ్ వాళ్ళకి పలానా విలేజ్కి నాకు అక్కడ లేఅవుట్ లేదు, పలానా విలేజ్ లేఅవుట్ సెట్ అవుతుంది, అట్లా ఎంతమంది సెట్ అవుతున్నారు, ఎంతమంది సెట్ కావట్లేదు, ఫైనల్ రిజల్ట్ అనేది మీరు నాకు చూపించాలి.
అన్ని పట్టుకోండి. దాంతో పెట్టుకొని మీకు వచ్చిన అప్లికేషన్స్ని ముందు ఏమున్నాయి ఆన్లైన్ చేసుకోవడం, వాటిని సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ చేసుకోవడం, ఇంకేదైనా పారామీటర్స్లో ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ చెక్ చేసుకోవడం, ఎలిజిబుల్ అని వచ్చిన వాళ్ళని ఎక్కడైతే మనం అకామిడేట్ చేయగలుగుతున్నామో స్టాటిస్టిక్స్ చూపించండి నాకు మంగళవారానికి.